నమస్కారం అండి.
నేను క్రిస్టియన్ నేషనల్ ఆర్గనైజేషన్ నుండి స్టేట్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను సార్.
నమస్కారం నమస్కారం సార్.
ఇప్పుడు మన కులగణన సర్వే జరుగుతుంది కదా సార్.
జరుగుతుందండి.
ఆ సర్వేకి సంబంధించిన విషయంలో ఏలూరుపాడు, జువ్వలపాలెం అలాగే చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్న వాలంటీర్స్ ఈ కులం వరకు అయితే కరెక్ట్గానే మెన్షన్ చేస్తున్నారు సార్. మతం దగ్గరికి వచ్చేసరికి ఈ హిందూగా మెన్షన్ చేసేసే హక్కు వాళ్ళకి ఎవరిచ్చారు సార్?
మనం ఏం లేదండి, గవర్నమెంట్ నార్మల్స్ పెట్టాం తప్ప మనం ప్రత్యేకించి వాళ్ళకి ఏం లేదు సార్ కులగణన మీద.
మాకైతే అందుతున్న సమాచారం ఏంటంటే స్థానికంగా ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాలంటీర్స్కి కులం వరకు మీరు మామూలుగా మెన్షన్ చేయండి, మతం వరకు వచ్చేసరికి మీరు ఏ విషయాన్ని కూడా మీరు వాళ్ళకి చెప్పకుండా హిందూ అని మెన్షన్ చేసేయండి అని చెప్పేసి ఇంటర్నల్గా ఉన్న గ్రౌండ్ రిపోర్ట్ సార్.
మేము అలా అసలు ఏం చెప్పలేదు సార్. అసలు దీని మీద మేము ప్రత్యేకించి దీని మీద గైడ్ లైన్స్ ఏం ఇవ్వలేదు సార్ అసలు రిటర్న్గా కానీ ఓరల్గా కానీ. గవర్నమెంట్ నార్మల్స్ ఏదైతే వచ్చాయో అవి వాళ్ళకి పంపి దాని ప్రకారమే చేయమన్నాం తప్ప మేము అసలు
ఇప్పుడు అది పౌరుని ప్రాథమిక హక్కు. ఆ
అంతే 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 కరెక్ట్ అండి, కరెక్ట్ అండి.
హక్కుని కాలరేసే అధికారం అధికారులకు ఉండదు కదా సార్.
ఎవరికి లేదు, ఎవరికి లేదండి, ఎవరికి లేదు.
మరి ఇప్పుడు సపోజ్ ఇప్పుడు కులగణన సర్వే అంటే ఇంటింటికి సర్వే చేసి చెయ్యాలి.
అంతే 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 అండి.
మరి ఓటీపీ తీసుకుని పర్సన్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఎట్లా ఓకే చేస్తారు సార్? అది
హలో, మళ్ళీ చెప్పండి, మళ్ళీ ఒకసారి చెప్పండి.
ఓటీపీ తీసుకుని పర్సన్కి ఫోన్ చేసి ఓటీపీ తీసుకుని
ఓటీపీ అలా చేశారా అండి? అలాగే
పర్సన్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఏ విధంగా దాన్ని ఓకే చేసి సర్వే పూర్తి చేస్తారు సార్ మీరు?
తంబ అయితేనే అవుతుందండి అది, తంబ అయితేనే అండి, తంబ వేయించమన్నామండి, తంబే
అదేనండి, ఇప్పుడు తంబేయడానికి తంబు అనేటటువంటిది పర్సన్ దగ్గర తీసుకోవాలి. అలా తంబు తీసుకోకుండా ఓటీపీ ఫోన్ చేసి ఓటీపీ చెప్పమని చెప్పి పర్సన్ యొక్క ఇన్వాల్వ్మెంట్ లేకుండా, పర్సన్ యొక్క అంగీకారం లేకుండా సర్వేని ఎలా పూర్తి చేస్తారని చెప్పి అడుగుతున్నాను.
మాది డెత్ లేదండి, లేదండి, డెత్ అయితే ఓటీపీ తీసుకుంటారు సార్, డెత్ అయితే.
ఇప్పుడు ప్రస్తుతం అయితే కాళ్ళ మండలంలో అలాగే జరుగుతుంది సార్. రేపు బుధవారం మేమందరం కూడా ఈ విషయం మీద ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తాం సార్.
లేదు సార్, నేను చూస్తాను.
ఇది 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 చాలా చాలా ఇప్పుడు కొన్ని వందల సంవత్సరాల నుండి క్రైస్తవుల్ని అణచివేతకు గురి చేస్తూ ఉన్నారు.
సార్.
ఇప్పుడు కూడా నేను క్రైస్తవుడిని చెప్పుకునేటటువంటి హక్కు ప్రభుత్వం కల్పిస్తే దాన్ని దాన్ని ఏ రకంగా అధికారులు దానికి తూట్లు పొడుస్తారు సార్? ఇంకా అణిచివేతకు గురి చేయాలనే ఆలోచనైనా సార్ ఇది?
అదేం లేదండి, మా దగ్గర నుంచి ఏం ఇవ్వలేదు సార్. మీరు అన్నారు కదా గ్రౌండ్ లెవెల్లో నేను తెలుసుకుంటానండి అసలు ఏం జరిగిందని.
ఇప్పుడు ఏలూరుపాడులో నేను క్రైస్తవుణ్ణి అని చెప్పుకునే స్వేచ్ఛ లేదు సార్.
సార్ లేదండి, అదేం లేదండి.
ఎంతమంది క్రైస్తవుడు అని చెప్పేసి వాలంటీర్స్ ఓకే చేశారు సార్? మొత్తం రిపోర్ట్ చూస్తే 10 మందికి మించి రాలేదు. జోలుపాలెం అలాగే ఉంది. చుట్టుప్రక్కల పరిసర ప్రాంతాల్లో కూడా ఇట్లాంటి వైఖరిని అవలంబిస్తున్నారు.
సార్ చిన్న రిక్వెస్ట్ అండి సార్, చిన్న రిక్వెస్ట్.
చెప్పండి.
కనీసం మాకు ఈ దీంట్లో ఇలా డౌట్గా ఉంది ఏం చేయమంటావు అనేది కూడా మమ్మల్ని ఎవరు అడగలేదు సార్. అది mpdo చెప్తాను నేను. మాకు కానీ లేకపోతే మా పై అధికారులు తెలియజేస్తామండి అది. అసలు మాకు ఎవరు కూడా కనీసం మెసేజ్ కూడా పెట్టలేదే దీని మీద, మీరు చెప్పిన దాని మీద.
ఇప్పుడు అసలు ఎక్కడండి ఇప్పుడు కొంతమంది ఇప్పుడు దరిదాపు లేదంటే ఓ 100 మందిని మీడియా ముందు తీసుకొస్తాం సార్, తీసుకొస్తాం.
డౌట్ వస్తే డౌట్.
ఈ మండలంలో జరిగినటువంటి అన్యాయాన్ని 100 మందిని మీడియా ముందు తీసుకొచ్చి మాట్లాడిస్తాం సార్. మీరే దానికి రెస్పాన్సిబిలిటీ ఏంటి అనేటటువంటిది కాళ్ళ మండలంలో మీరు చెప్పండి సార్.
అలాగే అలాగే అలాగే.
Okay sir,
Okay.
okay sir, okay.